జీవితంలో కొన్ని సమయాలు ఉంటాయి, మనకు అన్నీ ముగిసిపోయాయి అనిపిస్తుంది. మన కష్టాలు ఎప్పటికీ తగ్గవని అనిపిస్తుంది. అలాంటి సమయమే రాహుల్ అనే యువకుడి జీవితంలో వచ్చింది. ఉద్యోగం లేకపోవడం, స్నేహితులు దూరమవడం, కుటుంబం కూడా ఆశ కోల్పోవడం. ప్రతి రాత్రి అతను దేవుని అడిగేవాడు, దేవా, నా జీవితమంతా ఎందుకు ఇలా ఉంది? ఒక రాత్రి కన్నీళ్లు తుడుచుకుంటూ బైబిల్ తెరిచాడు. అప్పుడు దేవుడు అతనికి ఒక మాట చెప్పాడు. మత్తయి 18:26, మానుషులకు ఇది అసాధ్యము, అయితే దేవుని యొద్ద సమస్తమును సాధ్యమే. ఆ వచనం అతని మనసులో దీపంలా వెలిగింది. ఆ రాత్రే రాహుల్ చెప్పాడు, దేవా, నేను చెయ్యలేను, కాని నీవు చెయ్యగలవు. నా కథను మార్చు. రోజులు గడిచాయి. చిన్న చిన్న అవకాశాలు రావడం మొదలయ్యింది. ఒక స్నేహితుడు అతనికి ఉద్యోగం సూచించాడు. చిన్న స్థాయిలో మొదలుపెట్టినా దేవుడు అతని కష్టానికి ఫలితమిచ్చాడు. ఇప్పుడు రాహుల్ అదే సంస్థలో మేనేజర్. అతను ప్రతిరోజూ చెబుతాడు, యెషయా 43:18, ఇదిగో, నేను కొత్త విషయము చేయుచున్నాను, అది ఇప్పుడే బయలుదేరుచున్నది. దేవుడు కేవలం ఎరుచున్నది. దేవుడు కేవలం పరిస్థితిని కాదు, కథను మార్చగలడు. మనకు అసాధ్యంగా అనిపించినదే ఆయన చేతిలో సాధ్యమవుతుంది. లూకా 1:37, దేవుని వాక్యములో ఏదియు అసాధ్యము కాదు. ఇది రాహుల్ కథ కాదు, ఇది నీ కథ కూడా కావచ్చు. నీవు నమ్ముతద కూడా కావచ్చు. నీవు నమ్మితే దేవుడు నీ జీవిత కథను కూడా మార్చగలడు.
మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆమెన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక.